ఫోటో తీయండి. రాజేంద్ర
వస్తుంది వస్తుంది.
జూది
జూమ్ చేస్తే సరిపోతుంది.
రాజేంద్ర ఉంటుంది.
ఇది చాలా.
చాలు సార్, చాలు.
రాజేంద్ర ఇద్దరు ఫోటో.
ఉమ్.
మాసాయిపేట మండలానికి రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల అవసరాల గురించని వన్ not eight వాహనాన్ని మంజూరు చేయడం, అది కూడా గౌరవనీయులు మన మాసాయిపేట ముద్దుబిడ్డ ఆవుల రాజిరెడ్డి గారి కృషితోని ఈరోజు మాసాయిపేట మండలానికి వన్ not eight మంజూరు చేయించి పేద ప్రజల అవసరాలు తీర్చే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. చాలా సంతోషం. గౌరవ మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ప్రారంభించినటువంటి వన్ not eight కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏ గవర్నమెంట్ వచ్చినా దాంట్లో చేసుకుంటూ నూతనంగా ఏర్పడ్డ ఈ మాసాయిపేట మండలానికి ప్రత్యేకంగా ఎన్నో రోజుల నుంచి కావాలనుకున్నాము. కానీ గౌరవనీయులు మన రాజిరెడ్డి గారు దాన్ని కృషి చేసి మాసాయిపేట మండలానికి చుట్టుముట్టున్న గ్రామాలకు కానీ ఏ గ్రామానికైనా క్షతగాత్రులకు అవసరాలకు ప్రాణాలు కాపాడే విధంగా ఈ కృషిని చేసి ఈ వన్ నాట్ నైన్ను వాహనాన్ని ప్రత్యేకంగా శాంక్షన్ చేయించినందుకు పేరు పేరున నేను మరి రాజిరెడ్డి గారికి అలాగే ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈ సందర్భంగా ఈ వన్ నాట్ ఎయిట్ వాహనాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రాణాలను రక్షించే వాహనం, ఉచితంగా సేవలు అందించే వాహనం కనుక అందరూ క్రమశిక్షణతోని ఈ వాహనంని సద్వినియోగం చేసుకొని ఇతరులకు కూడా ఉపయోగపడంగా మన కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరూ కానీ ప్రజలందరూ దానికి కృషి చేయాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, అలాగే గౌరవ రాజిరెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తాను. మాసాయిపేటను కూడా ఇంకా ముందు ముందు మాసాయిపేట మండలాన్ని కొత్తగా ఏంటంటే గడ్జెట్ కూడా వచ్చింది, అన్ని ఆఫీసులు రావాలని చెప్పేసి గజెట్ కూడా తీసుకురావడం వారి కృషి వల్లనే జరిగింది. మండలం ఏర్పాటైంది, అయినా కానీ మిగతా ఆఫీసులు రాలేదు కాబట్టి దీంట్లోనన్నా కంప్లీట్గా బిల్డింగ్లతో సహా అన్ని ఆఫీసులు ఇక్కడ ఏర్పడే విధంగా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి నేను గౌరవ రాజిరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సందర్భం తప్పకుండా వారి కృషి ఫలితంగా వస్తాయని చెప్పేసి ఆశాభావం ఉందని చెప్పేసి ప్రజలు కూడా ఆ ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో సుఖ సంతోషాలతో ఉంటారు. ఎందుకంటే చాలా అందరం కష్టపడి ఈ మండలాన్ని తీసుకొచ్చినాము. దాంతోపాటు పూర్తి స్థాయిలో ఏర్పడినట్టయితే పరిపాలనా విధంగా కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
మాసాయిపేట నూతన మండలంలో మనం ఈరోజు వన్ జీరో ఎయిట్ ప్రారంభించుకోవడం, అది కూడా మన మాసాయిపేట ముద్దుబిడ్డ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎన్నో ఎన్నో ఏళ్ళుగా మనం రోడ్డు మీద ఉన్నాం, మనం మండలానికి దూరంగా ఉన్నాం, ఎక్కడో లోపల మనకు మండలి ఇచ్చారు. ఆ మధ్య మనకు రెవెన్యూ మండలైనా ఈ మధ్య మొత్తం పూర్తిస్థాయి మండలం మనకి ఏర్పాటు చేసేసి మన గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేసినందుకు మాసాయిపేట గ్రామ ప్రజలందరి తరఫున రాజిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నిరీక్షణ, ఆ ఆ నిరీక్షణ మనకి ఇలా ఫలితం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకా కొన్ని రావాల్సింది ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా మొన్న మనం దృష్టికి తీసుకొచ్చినాం. మండల మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభించడానికి వచ్చినప్పుడు ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేయమని చెప్పినాం. అదేవిధంగా మనం రోడ్డు మీద ఉన్నాం కాబట్టి త్వరితగతిన పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చేసి మాసాయిపేటలో ఎటువంటి అసాంఘిక జరగకుండా తోడ్పడాలని మాసాయిపేట ముద్దుబిడ్డగా ఆయనకు మేము మరొకసారి గ్రామ ప్రజలందరి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మాసాయిపేట అనగానే రోడ్డు మీద ఉన్నాం కాబట్టి మనకు కూడా ఒకటి పోలీస్ స్టేషన్ ఇచ్చేస్తే మనకు కూడా ఈ బాధ పోతుంది. అదేవిధంగా పూర్తిస్థాయి భవనాలు, పూర్తిస్థాయి అధికారికంగా పూర్తిస్థాయి భవనాలు ఇచ్చి మాసాయిపేట మండలంలో ఏ సమస్య లేదు అనకుండా, ఈ ఫలానా సమస్య ఉంది అని అనకుండా ప్రతి సమస్య తీర్చాలని మేము మండల ప్రజల నుంచి గ్రామం నుంచి కోరుకుంటున్నాం.
మన నూతన మండలం మాసాయిపేటలో మరి ఈ వన్ నాట్ ఎయిట్ సేవలను గాను మరి మనకు ఈ ప్రభుత్వ వాహనం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ప్రజా అలాగే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు, మరి ఈ అంబులెన్స్ మనకి ఇక్కడి వరకు మన దగ్గరికి మన ఇంటి ముందుకి రావడానికి ప్రత్యేక కృషి చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు కార్యదర్శి గారు, మన ముద్దు బిడ్డ మరి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి అన్న గారు, అలాగే మన గ్రామ నాయకులు అందరి కృషితో మరి ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమం, అంటే ప్రజలు క్షేమంగా ఉంటే మరి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలైనా మనం దాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. అట్లాంటి దానికి మనకి ఏ ఆపద వచ్చినా కానీ ముందుగా మనకు గుర్తొచ్చేది వన్ not eight. మరి ఆ వన్ నాట్ ఎయిట్ సౌకర్యము మన మాసాయిపేట నూతన మండలానికి తెచ్చినటువంటి ఘనత మన ఆవుల రాజిరెడ్డి అన్న గారికి. సో దానికి మన మండలం తరఫున, ప్రతి ఒక్క మండలంలోని గ్రామాల తరఫున, పేద ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన నూతన మండలంలో పార్టీలకు అతీతంగా మన నూతన మండలాన్ని అందరి సమిష్టితో కూడా అన్ని హంగులతో కూడిన ప్రతి ప్రభుత్వ కార్యాలయాలు, ఇంతకు ముందు అనగారు మన M P D O office, police station, M R O నూతన ఆఫీసు, అలాగే మన హెల్త్ పిహెచ్సి సెంటర్స్, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ రాబో నాలుగు సంవత్సరాలలో ఖచ్చితంగా ఇవన్నీ కంప్లీట్ అవుతాయనే ఆశాభావం కూడా వ్యక్తమవుతా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కానటువంటిది ఒకే ఒక సంవత్సరంలో మరి ఇటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేస్తున్నటువంటి మన ప్రజాపాలన ప్రభుత్వంలో ఇవి కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఏర్పాటు అనేది ఒక సుదీర్ఘమైన అధ్యాయం. దాంట్లో మాసాయిపేట మండలంలోని పలు గ్రామాలు ఈ రోజైతే ఏ మండలాలు ఉన్నాయో అన్ని గ్రామాల ప్రజలు మరి అప్పుడు అన్ని కులాలకు రా మరి రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక తాటి మీద నిలిచి సుదీర్ఘ పోరాటం చేసిన తర్వాత మనం రా మాసాయిపేట మండలం ఏర్పడింది. ఈ ఫలితాలు, దాని ఘనత ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరికి సంబంధించింది కాదు. ప్రతి సామాన్యునికి ఆ రోజు ప్రతి కుల సంఘాలు వాళ్ళ తోచిన విధంగా డబ్బులు వేసుకొని మన రోడ్డు మీద కూర్చొని పోరాటం చేశాం. దాంట్లో అప్పుడున్న పోరాట సమితి ఉంది. మరి అదేవిధంగా అప్పటి నాయకులైనటువంటి ఆ స్థానిక సర్పంచ్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, సిద్ధరాములు గౌడ్ గారు ఎంపీటీసీగా ఉన్నారు, మరి అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ఉదాహరణపురం నరసింహ ఉన్నారు. అంటే ఈ విధంగా చూసుకుంటే పోతే ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ప్రతి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కొంతమంది. కాబట్టి మాసాయిపేట మండలం అంటేనే రాజకీయాలకు కొత్త ఒరవడి చూ చూపెట్టబోతుంది. పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో కానీ మరియు సంక్షేమంలో కానీ కేవలం ఎన్నికల వరకు, ఎన్నికల తేదీ నాడు సాయంత్రం ఐదు గంటల వరకే రాజకీయాలు, ఆ తర్వాత రాజకీయాలకు తావులేదు ఈ మండలంలో. మీకు తెలుసు, ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ గ్రామంలో ఏ చిన్నపాటి కార్యక్రమం జరిగినా పార్టీలకు అతీతంగా అందరినీ పిలుచుకోవడం మొదలు నుంచి ఉంది ఆ సాంప్రదాయం, గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. ఏ చిన్న అభివృద్ధి గురించి అయినా మరి ఈ గ్రామానికి ఏమేమి తీసుకురావాలనే దాని మీద పూర్తి స్థాయి అవగాహన వచ్చింది నాకు. మరి అదేవిధంగా పెద్దలు అందరి సలహాలు తీసుకొని ఏ అవసరాలు అత్యవసరంగా ఉన్నాయో అవన్నింటిని కూడా మండలానికి సంబంధించి పూర్తిస్థాయి మండలం ఏర్పడింది. మరి అధికారికంగా అన్ని ఆఫీసులు రావాల్సిన ఆవశ్యకత ఉన్నది. దానికి సంబంధించి మరి ప్రభుత్వంతో నాకున్న చొరవ చనువుతోని ముఖ్యమంత్రి గారితోనైతేనేమి మా అన్న మంత్రి దామోదర్ రాజనరసింహ గారి మరి సహకారము ప్రోద్బలంతోనైనా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ అక్కతో ఉన్నటువంటి నాకున్నటువంటి పరిచయం కారణంగానైతేనేమి మరి ఏ విధంగా చూసినా ఈ ఈ మండలానికి అన్ని స్థాయిలో పూర్తి స్థాయి మండలంగా అధికారికంగా అన్ని ఆఫీసులు తెచ్చుకున్న నాడే మనం పూర్తి స్థాయి మండలంగా ఏర్పడినట్టు. అధికారం నడుస్తుండొచ్చు, కానీ మనకు మనకున్న అధికారికంగా భవనాలు రావడం మరియు ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది జరిగినా మండలం ఉన్నందుకు వారి ఈ మండలం రావడం వలన మనకి ఈ రకమైన సహాయం అందుతుంది త్వరితగతిన అనే భావన కల్పించినాడే నిజమైన మండలంగా ఏర్పడినట్టు. చాలా అంశాలు ఉన్నాయి, అందరితో డిస్కస్ చేస్తా. మొన్ననే ఈ మధ్య మన లిఫ్ట్ గురించి కూడా మరి ఇంజనీర్లను తీసుకొచ్చి సర్వే చేయించడం జరిగింది. మరి మన స్థానిక మాజీ సర్పంచ్ అయినటువంటి మరి మధుసూదన్ రెడ్డి గారు కూడా ఆ రోజు అందరూ సిద్ధరామగౌడ్ గారు, మరియు అందరు కృష్ణారెడ్డి గారు, మరి రా శ్రీకాంత్ నాయిరెడ్డి గారు, ఉదయపూర్ నరసింహ అందరూ కూడా ఆ రోజు మనం క్షేత్రస్థాయిలో పరిశీలించి చేయడం జరిగింది.
రామప్ప చెరువు, రామప్ప చెరువు.
వాగు నుంచి శరణు.
కాబట్టి అదొకటి ఆలోచన ఉంది. భగవంతుడు శక్తి ఇస్తే అది ఈ ఈ ప్రభుత్వంలోనే జరుగుతుందని ఆశిస్తున్నా. దానివలన రైతులందరికీ కూడా మరి మేలు జరుగుతుందని భావిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఇంకొక అంశం, ఇక్కడ మన రైలు కట్ట అవతల చూసినప్పుడు ఈ డ్రైనేజ్ సమస్య, కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. వీలైనంత వరకు అత్యధిక బడ్జెట్ తీసుకొచ్చి అన్న దామోదర్ రాజనరసింహ ఖచ్చితంగా చల్లని చూపు మన మీద ఉంటుంది, ముఖ్యమంత్రి గారి సహకారం ఉంటుంది. మరి కాబట్టి ఖచ్చితంగా అన్ని పనులు చేసుకుందాం. మరి పిహెచ్సికి సంబంధించి కూడా ఈ మధ్యనే గౌరవ మంత్రివర్యులు మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని కోరడం జరిగింది. మరి ఆయన శాంక్షన్ కూడా చేసిండు, అధికారికంగా రావడం జరుగుతుంది.
దానికి సంబంధించినటువంటి మరి డిఎంహెచ్ఓ గారి నుంచి మరి భూమిని చూపించాల్సిందిగా మరి స్థానిక తహసీల్దార్కి కూడా లెటర్ రా. Survey number two zero nine బండ మీద ఉన్నది కదా, అదైతేనే అనుకూలంగా ఉంటుంది. అటు తిమ్మాయిపల్లి కానీ పోతిన్పల్లి కానీ మరి అన్ని గ్రామాలకు అది అనుకూలంగా ఉంటుంది మనకి.
అన్ని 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 మధ్యమ.
ఎందుకంటే మనకు భూమి లేదు, ఉన్న ఏదైతే ఉన్నదో అది మరి మండలాలకు సంబంధించిన ఆఫీసులకు సరిపోతుంటారు. నాకు తెలిసి మీరు కూడా గతంలో ఆడ పోలీస్ స్టేషన్ కూడా ఆ ప్రాంతమే చూసినట్టు అనిపించింది. రేపు రేపు కూడా పోలీస్ స్టేషన్ కూడా అదే అనుకూలమైన ప్రాంతంగా ఆలోచన ఉంది. మీ అందరి సమ్మతి ఉంటే ఆ టూ జీరో నైన్లో పిఎస్సి తీసుకొద్దాం, అదేవిధంగా టూ జీరో నైన్లోనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చుకుందాం. ఇవన్నీ కూడా వెంట వెంట పిఎస్సి అయితే అతి తొందరగానే వస్తుంది, దాని తర్వాత పోలీస్ స్టేషన్, ఆ తర్వాత మండలాలకు సంబంధించిన అన్నీ కూడా వస్తాయి. కాబట్టి దా అదే క్రమంలో మొన్న అంబులెన్స్ల విషయం వచ్చినప్పుడు కూడా మరి మంత్రి గారికి కూడా ఒకటి పడిపోయింది. మాసాయిపేట చూడంగానే ఇది రాజిరెడ్డిది అనేది పడిపోయింది కాబట్టి ఆయన టిక్కు కొట్టేస్తున్నాడు ప్రతిసారి. అది నా అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ మన మాసాయిపేట మండలానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనం అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఎలాంటి భేషజాలకు పోకుండా రేపు వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఏవి కూడా ఏ పార్టీలకు ఉండయి. నిజమైన పేదవాడు ఎవరున్నారో వాళ్ళని గుర్తించి అర్హులుగా భావించి వాళ్ళందరికీ మనం లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేద్దాం.